పత్రికా సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నెల 16వ తేదీన మాజీ ఎంపీటీసీ చిలకపాటి వెంకటేశ్వర్లు గారు మా కన్వీనర్ మద్దిబోయిన వీర రఘు గారి మీద, మా ఎమ్మెల్యే గారు మీద పెట్టిన ప్రెస్ మీట్కి సంబంధించి మాట్లాడేందుకు ఈరోజు బోగోలు పార్టీ ఆఫీసులో సమావేశం అవడం జరిగింది. చిలకపాటి వెంకటేశ్వర్లు గారు మా కన్వీనర్ని పాలేరు అని సంబోధించడం జరిగింది. అయా వెంకన్న గారు, మా కన్వీనర్ పాలేరు కంటే ఇంకా తక్కువ స్థాయి మాట అన్నా పర్లేదు, ఆ స్థాయిలో దిగజారి పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తాడు కాబట్టే వరుసగా మూడవసారి బోగోలు మండల కన్వీనర్గా మా ఎమ్మెల్యే గారి అండదండలతో నిలబడడం, ఎన్నుకోవడం జరిగింది. అయితే రఘు గారి దగ్గర ఉన్న ఒక లక్షణం ఏంటంటే, పార్టీ లైన్లో పార్టీ ఏం చెప్తే అది, ఎవరికి అది, ఎవరి అతనికి పదవి ఉన్నా లేకపోయినా ఎవరితోనైనా కలిసి పనిచేసేదానికి సిద్ధంగా ఉండే నాయకుడు కాబట్టే మూడోసారి కూడా కన్వీనర్గా ఇవ్వడం జరిగింది. అదే మీ విషయంలో అయితే పదవులు ఇస్తే ఒకలాగున, పదవులు లేని రోజు ఇంకోలాగున, సొంత పార్టీ వాళ్ళ మీదే విమర్శలు మాట్లాడిన రోజులు అనేకం మీ వద్ద మేము చూడటం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు గ్రావెల్ మాఫియా, నెల్లూరు డాను, జిల్లా డాను ఏదో చెప్పారు మీరు. మేమేం చెప్తామంటే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో ఇసుక మొదటి 4 నెలలు 5 నెలలు సక్రమంగా అందుబాటు కాక ఉన్నందువల్ల నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైన మాట వాస్తవం. ఈరోజు కూడా నిర్మాణ రంగంలో ఉన్న అనేక మంది బేదారు, మేస్త్రులు, సెంటరింగ్ వారు, పనివారు పనులు లేక తీవ్ర ఇబ్బందులు ఉన్నారు. వాస్తవానికి మార్చి ఏప్రిల్లో జరగాల్సిన పని కంటే జరిగే 100% పనిలో 20% పనే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ 20% పనికే మీరు అన్ని ఊర్ల నుంచి గ్రావెలు విపరీతంగా తోలుతున్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగనన్న కాలనీలు, అలాగే నిర్మాణ రంగంలో ఉన్న అనేక ఇళ్ళు కడుతున్నప్పుడు ఆ రోజు గ్రావెల్ తోలటాన్ని మీరు ప్రశ్నించడం జరిగింది. మరి ఈరోజు టిప్పర్లలో పోతున్న గ్రావెల్ అంతా మీ నాయకుల కనసంలోనే కదా పోతున్నాయి. మరి ఆ రోజు విమర్శించారు, మరి ఈరోజు ఎట్లా సమర్థిస్తారు దాన్ని అని అడగడం జరుగుతుంది. అలాగే ధర్మపాలన అని చెప్పడం జరిగింది. కావ్య కృష్ణారెడ్డి గారు ధర్మపాలన చేస్తున్నారని చెప్తున్నారు మీరు, మంచిదే, ప్రతి ఒక్కరూ ధర్మపాలనే కోరుకుంటారు. అయితే ఈ ధర్మపాలనలో ప్రెస్ మీట్లో మాట్లాడిన వాళ్ళ మీద కేసులు, మీ మీద ఎవరైనా ప్రశ్నిస్తే, మీ విధానాలను ప్రశ్నించినా, ప్రభుత్వ పథకాలు రాలేదని ప్రశ్నించినా వారి మీద కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారి మీద కేసులు, ఇది ఎంతవరకు ధర్మపాలన అని మేము అడుగుతున్నాం. ప్రతిపక్షంలో మేము ప్రశ్నించడం మా హక్కు, ప్రజల సమస్యల్ని ఎత్తి చూపడం మా హక్కు. ఆ హక్కుని మేము వినియోగించుకున్న రోజు మా మీద కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. ఇది ధర్మపాలన అంటారా అని మిమ్మల్ని అడుగుతుంది. అలాగే అనేక మంది ఎస్సీ వర్గానికి చెందిన మనుషులపైన మీరు కేసులు పెట్టడం జరుగుతుంది. శ్రావణ్ మీద, ఆత్మగురు రాజేష్ మీద, అలాగే పద్మావతి, వీళ్ళందరూ విలేకరుల మీద కూడా మీకు వ్యతిరేకంగా ఏ వార్త రాసినా వారి మీద 4-5 కేసులు పెడుతూ, అలాగే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ చేస్తున్నారు. ఈ మా మీద కూడా 2 కేసులు పెట్టడం జరిగింది. ఇదంతా ప్రజాస్వామ్యంలో దీన్ని కరెక్ట్ అంటారా అని అడగడం జరుగుతుంది. అలాగే ఇసుక మీద మీరు కూడా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారి కాలేజీ పక్కన ఇసుక కొండలు చుక్కలు చూసింది అన్నారు మీరు. సార్, మీరు వెంకన్న గారు, మీరు కొంచెం అవగాహన తెచ్చుకొని మాట్లాడండి. కాంట్రాక్టర్లు నెల్లూరు నుంచి తెచ్చుకునే దానికి ఇబ్బందిగా ఉండి జగనన్న ఇళ్ల కోసం అందుబాటులో ఉంచాలని కాంట్రాక్టర్లు నెల్లూరు నుంచి తోలి అక్కడ డంపు చేసుకొని, ఎవరైతే పంచాయతీల్లో జగనన్న ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు పంచాయతీల్లో అనుమతితోటి పంచాయతీలో రసీదులు తీసుకొని అక్కడి నుంచి ట్రాక్టర్లు తోలుకునే దానికి అందుబాటు చేసిన ఇసుకే కానీ అది ఎమ్మెల్యే గారు ఏదో అమ్ముకునే దానికి చేసింది కాదు. దీని మీద మీకు అవగాహన లేనట్టుంది. అవగాహన చేసుకొని మీరు దాని గురించి మాట్లాడాల్సిన మనం చేస్తున్నాం.